మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. శ్రీమతీం శస్య సంపన్నాం సర్వజీవసుపోషిణీ పావనీం దేవతామూర్తిం వందే భారతమాతరం. పరమ పవిత్రమైన భరతమాత దివ్య చరణాలకు ప్రణమిల్లి మనందరి యొక్క ఆరాధ్య దైవం లక్షగల పారాయణ అందుకున్నటువంటి భవిష్య బ్రహ్మ, అతి బలవంతుడు, అతి గుణవంతుడు, రామదాసుడు, సర్వ లక్షణ సంపూర్ణుడు, ధర్మ రక్షకుడు శ్రీ ఆంజనేయ స్వామి వారి పాదపద్మాల ముందు శిరస్సు వంచి మోకరిల్లుతూ ఒక ధార్మికమైనటువంటి వాతావరణంలో పవిత్రమైన కార్తీక మాసంలో అన్యోన్య భక్త సహకారణ అనేటటువంటి సంకల్పంతో మనందరం కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేశాము. చివరిలో శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం ఫణిహ అని చెప్పి సంగీతంతో శిశువుల్ని జంతువుల్ని కూడా మైమరిపించవచ్చు అన్నటువంటి ఆ శాస్త్రోక్తిని నిజం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి తల్లులకి, ఇక్కడ ఉన్నటువంటి స్వాములకి మనస్సును రంజింపజేసే విధంగా మహేష్ స్వామి ఆయన యొక్క నాదస్వరంతో, డమరుకంతో, అనేక సంగీత పరికరాలతో మనల్ని ఆద్యంతము హృదయాల్ని ఆకట్టుకునే విధంగా స్వరజరులను వినిపించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతమంది ఇక్కడకు చేరాము, హనుమంతుని యొక్క పారాయణ చేశాము. ఇందాక మనం చెప్పుకున్నట్టు హనుమంతుని యొక్క గుణాలను మనం వర్ణించుకున్నాము. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడ ఎక్కడైతే శ్రీరాముని కీర్తన జరుగుతుందో అక్కడ హనుమంతుడు బాష్పవారి పరిపూర్ణ లోచనం, ఆనంద బాష్పాలు రాలుస్తూ అక్కడే ఉంటాడట. ఈ గ్రౌండ్లో ఈ పాటికి ఉండే ఉంటాడు. ఇంత మైమరచి మనం పారాయణ చేశాము. ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
రాముని యొక్క చరిత్ర రామాయణం, రాముని యొక్క ప్రయాణం రామాయణం, రామస్య ఆయనం ఇది రామాయణం, సీతా చరితం, సీతాదేవి యొక్క చరితమే రామాయణం. ఈ రామాయణంలో ఉన్నటువంటి ఏడు కాండలలో ఒక పరమోత్కృష్టమైనటువంటి కాండగా పేర్కొనబడేది సుందరకాండ. ఆ సుందరకాండ హనుమంతుని యొక్క పూర్తి చరిత్రకి ఆలంబనగా రామాయణంలో నిలుస్తుంది. ఇక్కడ మనం గమనించవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ధర్మము భక్తి ద్వారా మాత్రమే రక్షించబడదు. ధర్మానికి శౌర్యం కూడా జోడించినప్పుడు మాత్రమే ధర్మం రక్షించబడుతుంది. సమర్థ రామదాస్ స్వామి యొక్క ధర్మము, ధార్మిక శక్తికి ఛత్రపతి శివాజీ శౌర్యం జోడించినప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల మన మొఘలాయి బానిసత్వం నుంచి విముక్తులమయ్యాం మనం. ఛత్రపతి శివాజీ పదపైషాగా ఆవిర్భవించారు. అలాగే హరిహర బుక్కరాయల యొక్క శౌర్యానికి విద్యారణ్య స్వామి యొక్క ధార్మిక శక్తిని జోడించినప్పుడు విజయనగర సామ్రాజ్యం ఏర్పడింది. మనం ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయుల పాలనలో నలిగిపోయాం, బానిసత్వాన్ని అనుభవించాం. రెండు వందల సంవత్సరాలు తెల్లవాళ్ళని బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవుల చేతిలో నలిగిపోయాం, తిరిగి స్వతంత్రాన్ని పొందాం. ప్రపంచంలో వెయ్యి సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించిన ఏకైక జాతి హైందవ జాతి. ఇది గర్వకారణం కాదు, కానీ ప్రపంచంలో ఏ దేశమైనా ఇరవై సంవత్సరాలు బానిసత్వంలో ఉంటే ఆ దేశం సమూలంగా తన జాతిని కోల్పోయింది. ఉదాహరణ ఇవాళ ఉన్న అమెరికా. ఏ అమెరికా నుంచి వచ్చి అయితే చిన్నస్వామి ఇవాళ మనందరికీ కన్యస్వామి అన్న సంతర్పణ చేస్తున్నారో ఆ అమెరికా అమెరికన్స్ అది కాదు, అది రెడ్ ఇండియన్స్ అది. ఒక్క ఇరవై సంవత్సరాల బానిసత్వంలో కలిస్తే వాళ్ళు సమూలంగా దేశాన్ని కోల్పోయారు. కానీ వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా అజేయంగా నిలబడిన జాతి హైందవ జాతి. ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ జాతి నిలబడుతూనే ఉంది. అందుకే సనాతనము నిత్య నూతనంగా నిలబడింది హైందవ జాతి. ఎందువల్ల వెయ్యి సంవత్సరాల్లో కూడా మనం జాతిని కోల్పోలేదు, మన సంస్కృతిని కోల్పోలేదు, మన ధర్మాన్ని కోల్పోలేదు అని చెప్పంటే వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో కూడా ధర్మాన్ని నిలబెట్టుకుంటూ వచ్చాం. మనం మన గోవుల యొక్క పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాం, మన మాతృమూర్తుల గౌరవాన్ని నిలబెట్టుకుంటూ వచ్చాం, మన భూమిని రక్షించుకోవడం కోసం ప్రాణార్పణ చేస్తూ వచ్చాము, మన దేవాలయాల్ని కాపాడుకున్నాము, మన పురాణ గ్రంథాల్ని కాపాడుకున్నాము. ఈ రకంగా మన ధర్మాన్ని నిలబెట్టుకోవడం వల్ల మాత్రమే ఈ జాతికి స్వతంత్రం వచ్చింది, ఈ జాతి నిలబడింది. కానీ స్వతంత్రం వచ్చినటువంటి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో జరుగుతున్నది ఏమిటి?
స్వతంత్రం రాకముందు కన్నా స్వతంత్రం వచ్చిన తర్వాత గోహత్య ఎక్కువ జరుగుతున్నది. స్వతంత్రం రావడానికి ముందు కన్నా స్వతంత్రం వచ్చిన తర్వాత మత మార్పిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి. స్వతంత్రం ముందు మన దేవాలయాలు మనం నిర్వహించుకున్నాం, స్వతంత్రం వచ్చాక మన దేవాలయాలు ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. కాబట్టి ఇవాళ హజ్ యాత్రకు వెళ్తానంటే లక్ష రూపాయలు ఇస్తున్నారు, బెతలహం యాత్రకు వెళ్తామంటే యాభై వేలు ఇస్తున్నారు, మనం పెద్ద తిరుపతి గుడికి వెళ్తామంటే పదివేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి డబ్బులు కట్టమంటున్నారు. కాబట్టి అర్థం చేసుకోవాలి హిందువులు, ఇవాళ రాబోయే తరానికి హిందుత్వాన్ని అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ మనం అనేక మంది దేవతలు కీర్తిస్తున్నాం, భజిస్తున్నాం, పూజిస్తున్నాం. దేవతలు మనకు చెప్పిన వాక్యాన్ని మర్చిపోతున్నాం మనం. శ్రీరాముడు అవతరించినా శ్రీకృష్ణుడు అవతరించినా ధర్మాన్ని కాపాడడం కోసమే అవతరించారు. రామో విగ్రహవాన్ ధర్మః కీర్తించాం మనం. ధర్మం అంటేనే రాముడు, రాముడు అంటేనే ధర్మము అని. అదే సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మానికి హాని జరిగినప్పుడు నన్ను నేనే సృష్టించుకుని ఈ ధర్మాన్ని కాపాడుకుంటాను అని చెప్పాడు. కాబట్టి ధర్మమే ఈ దేశం యొక్క ఆత్మ. ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. రష్యా అనే ఒక దేశం ఉన్నది, అక్కడ కమ్యూనిజం అనే ఒక సిద్ధాంతం ఉన్నది. కమ్యూనిజం రష్యా నుంచి వెళ్ళిపోయిన మరుక్షణం రష్యా పద్దెనిమిది ముక్కలైపోయింది. చైనా యొక్క ఆత్మ ఆ దేశం యొక్క వ్యాపారంలో ఉంది. ఇవాళ భారతదేశం చైనా వ్యాపారాన్ని తలదన్నే విధంగా వ్యాపారం చేస్తోంది. కాబట్టి చైనా ఆర్థిక మాంద్యంలో పడుతోంది. జపాన్ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఆత్మ. ఇవాళ జపాన్కు మించిన శాస్త్ర పరిజ్ఞానం భారతదేశంలో పెరిగింది. ఒకప్పుడు మా ర్యాకెట్ను మీ దేశం నుంచి ప్రయోగించండి అని రష్యాకు వెళ్ళిన భారతదేశం ఇవాళ ఒక్క రాకెట్ లాంచర్లో నూట నాలుగు ర్యాకెట్లని ఒక్కసారి అంతరిక్షంలోకి ప్రవేశపెట్టే శక్తిని భారతదేశం పొందింది. ఇంతటి ఉదాత్తమైనటువంటి శాస్త్రీయ పరిజ్ఞానం మనకి పెరగడం వల్ల జపాన్ కన్నా అధికంగా మనం ఎదుగుతున్నాం. ఇవాళ అమెరికా ఆయుధాల్లో దిట్ట, అమెరికా యొక్క ఆత్మ ఆయుధాల్లో ఉన్నది. ఇవాళ భారతదేశం అమెరికాని తలదన్నే ఆయుధాన్ని మన దగ్గర ఉంది కాబట్టి పహల్గాం దుర్మార్గులకి అరగంటలో సమాధానం చెప్పింది భారతదేశం. గుర్తుంచుకోవాలి ఈ విషయాలు మనం. కాబట్టి ఈ దేశం ఆత్మ ధర్మంలో ఉన్నది. ధర్మాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా బానిసత్వాన్ని పోగొట్టుకున్నాం మనం, జాతిని నిలబెట్టుకున్నాం మనం. స్వతంత్రం వచ్చాకనే మన ధర్మాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని కాపాడుకుంటేనే హిందూ జాతి ఈ భూమి మీద ఉంటుంది. హిందూ జాతి ఈ భూమి ఉండకపోతే నష్టం ఏమిటి? ఇథియోపియా సంస్కృతి పోయింది, గ్రీకు సంస్కృతి పోయింది, రోమన్ సంస్కృతి పోయింది, ఈజిప్ట్ సంస్కృతి పోయింది. ఇవాళ హైందవ సంస్కృతి పోతే ఏమవుతుంది? ఏమవుతుంది అని చెప్పంటే ప్రపంచంలో శాంతి లేకుండా పోతుంది.
నా దేవుణ్ణి ఆరాధించిన వాడు మాత్రమే పుణ్యాత్ముడు, మిగిలిన వాళ్ళందరూ పాపాత్ములు, కాఫీర్లు, సైతాన్లు, వీళ్ళని కొట్టి చంపడం పవిత్ర కార్యము అని చెప్పే సిద్ధాంతాలు పెరుగుతాయి. లోక సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అని చెప్పే ఈ సంస్కృతి, ఈ ధర్మం ఈ భూమి మీద లేకపోతే ప్రపంచంలో శాంతి ఉండదు. మన సంకల్పం చూశారు ఇందాక మీరు, పదమూడు సంకల్పాలు ధర్మహితం, దేశహితం, సంస్కృతి హితం కోసమే మనం ఈ కార్యక్రమం చేశాము. నాకు మూడంతస్తుల భవనం కావాలని చేయలేదు, నాలుగు నాలుగు చక్రాల కారు కావాలని చేయలేదు. ఈ ఫలితం మొత్తం కూడా భగవంతుడికి అర్పించాం మనం. ఇవాళ మన దేవతలు చూడండి, మనకు ఒకటే చెబుతున్నారు మన దేవతలు, యతో ధర్మస్తతో జయః, ఎక్కడ ధర్మాన్ని నిలబెట్టుకుంటారో అక్కడే విజయం ఉంటుంది. కాబట్టి ఇది మనం గుర్తుంచుకోవాలి. మన రాముడి చేతిలో కోదండం ఎందుకుంది? మన హనుమంతుడి చేతిలో గద ఎందుకుంది? మన శివుడి చేతిలో త్రిశూలం ఎందుకుంది? మన కుమారస్వామి చేతిలో పాశుపశాస్త్రం ఎందుకుంది? మన దుర్గమ్మ పది చేతుల్లో ఆయుధాలు ఎందుకున్నాయి? ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అని చెప్పడం కోసమే ఉన్నాయి ఇవన్నీ కూడా. మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఒక శివాజీగా మారాలి, ఒక రాణా ప్రతాప్గా మారాలి, ఒక శివ వీర సావర్కర్గా, భగత్ సింగ్గా, ఒక రాజ బాలగంగాధర్ తిలక్గా మారాలి మనం. ఇవాళ మనం మన ఉత్సవాల ద్వారా, మన యొక్క దేవతల యొక్క జాతరల ద్వారా మనం ఏకమవుతున్నాం, కానీ దేశభక్తిని పెంచుకోలేకపోతున్నాం. ఇవాళ దేశం కనుక నశిస్తే ధర్మం ఉండదు. జమ్మూ కాశ్మీర్లో ధర్మం లేకుండా పోవడానికి కారణం ఏమిటి? ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లో ధర్మం లేకుండా పోవడానికి గాంధారి పుట్టినటువంటి దేశం ఆఫ్ఘనిస్తాన్. ఇవాళ అక్కడ గాంధారి యొక్క ధర్మం లేకుండా పోవడానికి కారణం ఏమిటి? ఇవాళ ఈ భగత్ సింగ్ లాంటి మహాత్ములు పుట్టినటువంటి సిక్కు మతాన్ని స్థాపించిన గురునానక్ పుట్టిన దేశం పాకిస్తాన్. ఇవాళ అక్కడ ఆ ధర్మం లేకుండా పోవడానికి కారణం ఏమిటి? ఇవాళ సీతమ్మ తల్లి పుట్టిన నేపాల్ మన దగ్గర లేకుండా పోవడానికి కారణం ఏమిటి? ఇవాళ అష్టాదశ శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం లంకాయం శాంకరీదేవిని మనం కొలుచుకుని ఆ శాంకరీమాత ఆలయం శ్రీలంకకు పోవడానికి కారణం ఏమిటి? నూట యాభై సంవత్సరాల ఉత్సవం చేసుకుంటున్నాం, వందే మాతరం ఉత్సవం. అది రాసిన బంకిం చంద్ర చటర్జీ పుట్టిన ఊరు భారతదేశంలో లేకుండా బంగ్లాదేశ్ అయిపోవడానికి కారణం ఏమిటి? అక్కడ ఉన్నవాళ్ళు ధర్మాన్ని నిలబెట్టుకోలేకపోవడమే. నల్గొండలో కనుక ధర్మాన్ని నిలబెట్టుకోకపోతే, తెలంగాణలో ధర్మాన్ని నిలబెట్టుకోలేకపోతే, భారతదేశంలో ధర్మాన్ని నిలబెట్టుకోలేకపోతే ఇదే స్థితి ఇక్కడ వస్తుంది. కాబట్టి ఆలోచించండి. ఇవాళ అనేక రకాలుగా విడిపడిపోతున్నాం మనం. కులం పేరుతో, వర్ణం పేరుతో, వర్గం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో, పార్టీ పేరుతో విడివడి బలహీనంగా జీవిస్తున్నాం మనం.
కాబట్టి ఈవేళ మనం అందరం కలిసి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇందాక చెప్పారు, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అని. గర్వంగా చెప్పాలి, హిందువునని మది గర్వించు, హిందువుగా ఇలా జీవించు, హిందువుగానే మరణించు, మరల మరల ఇలా జన్మ మందుచో హిందువుగానే జన్మిద్దాం, హిందువుగానే మరణిద్దాం. ఈ భావన మన జీవితంలో నిజం చేసుకోవాలి. దీనికోసం విశ్వ హిందూ పరిషత్తు అరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నది. ఎనభై వేల సమితులు భారతదేశంలో ఏర్పాటు చేసింది. ఇరవై ఎనిమిది వేల సత్సంగాలు నిర్వహిస్తోంది. పన్నెండు వందల మంది పూర్తి సమయం ఇచ్చి జీవితాలు వివాహాలు చేసుకోకుండా పూర్తి బ్రహ్మచర్యంతో ఈ దేశం కోసం పనిచేస్తున్న పూర్తి సమయ కార్యకర్తలు ఉన్నారు. అలాగే దేశంలో అనేక గోశాలలు నిర్వహిస్తున్నారు. ఈ ధర్మానికి ప్రత్యేకమైనటువంటి గోవుల్ని, మాతృమూర్తుల్ని, ఈ దేశాన్ని, ఈ దేశ భూమిని, దేవాలయాల్ని, పురాణ గ్రంథాల్ని కాపాడుకోవడం కోసం ఇవన్నీ చేస్తున్నాం. చెప్పవలసింది చాలా ఉన్నా వినే స్థితి మీ దగ్గర, అనే స్థితి నా దగ్గర లేదు. కాబట్టి ధర్మాన్ని రక్షించుకునే శక్తి మనకి హనుమంతుడు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.